నేను మా వారిద్దరం కలిసి ఇంట్లోకి సరుకులు తీసుకుందామని మాకు దగ్గరలో ఉన్న డీమార్ట్కి వెళ్ళాము. సరుకులు తీసుకోవడం అయితే తొందరగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా ఆయన ఇప్పుడు పై ఫ్లోర్కి వచ్చారు. ఇక్కడ అన్ని పిల్లలకి సంబంధించినవే ఉంటాయి. నిన్ననే కదా చెప్పులు తీసుకుంది పిల్లలకి, మళ్ళీ శాండిల్స్ చూస్తున్నారు. మోడల్స్ బాగున్నాయంట, కొందామా అని చూస్తున్నారు. పిల్లలు లేకుండా తీసుకుంటే సైజెస్ సరిపోతాయో లేదో అని డౌట్ వచ్చి ఆగిపోయారు, లేకపోతే తీసుకునే వాళ్ళు. చెప్పులు కొనకుండా వచ్చేసారు అనుకుంటే ఇక్కడికి వచ్చేమో మళ్ళీ బొమ్మలు చూస్తున్నారు. పిల్లలతో వచ్చినప్పుడు ఈ ఫ్లోర్కి రావాలంటేనే భయమేస్తుంది, వాళ్ళు ఏ బొమ్మ కావాలని అడుగుతారని. కానీ ఈసారి మా వారిని చూస్తే కూడా నాకు భయమేస్తుంది, ఏ బొమ్మ తీసుకుంటారో, అది ఎంత కాస్ట్ అవుతుందో అని. ఇంకా అన్ని కొనడం అయితే కంప్లీట్ అయిపోయింది. బిల్ చేపించడానికి వస్తే ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక్కడే హాఫ్ అన్ అవర్ పైనే టైం పట్టేలా ఉంది. బిల్ చేపించడం కంప్లీట్ కాగానే ఇంకా బయటకు వచ్చేసాము. బయటికి రాగానే మా వారు నా కోసం ఐస్ క్రీమ్ తీసుకురావడానికి వెళ్ళారు. నేను డిమార్ట్కి రాగానే ఫస్టే అన్నాను, బావా నాకు ఈరోజు ఐస్ క్రీమ్ కొనివ్వా అని. అది గుర్తు పెట్టుకుని మరి నా కోసం ఐస్ క్రీమ్ తీసుకొచ్చారు మా వారు. పిల్లలు మాతో పాటు ఉంటే పిల్లలకు కొనిచ్చేవాళ్ళు, ఇంకా పిల్లలు మాతో పాటు లేరు కదా, ఇంకా ఏది కొన్నా నాకే. ఐస్ క్రీమ్ చూడగానే తినాలనిపించింది, కాకపోతే వెదర్ కూడా బాగాలేదు కదా, తింటే జలుబు వస్తుందని చెప్పేసి మా వారిని కొంచెం తిని నాకు ఇమ్మన్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.